హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మనం షెడ్యూల్ వీడియో ఆప్షన్ గురించి తెలుసుకుందాం. యూట్యూబ్‌లో మనం సాధారణంగా వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, అది పర్టికులర్ టైంలో ఏ విధంగా అప్లోడ్ చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అప్లోడ్ చేయాలనుకుంటే పైన ప్లస్ బటన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మన డివైస్లో ఉన్న వీడియోస్ అన్నవి మనకి కనిపిస్తాయి కదా, అందులో ఒక వీడియోని మనం సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటాం కదా. సో అలా అప్లోడ్ చేసినప్పుడు ఏ విధంగా షెడ్యూల్ టైమర్ అన్నది మనం ఫిక్స్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాం. నేనైతే ఒక వీడియోని సెలెక్ట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, మనం ఇప్పుడు ఈ వీడియోని షెడ్యూల్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ పబ్లిక్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు అక్కడ మనకి మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి, పబ్లిక్, అన్లిస్టెడ్, ఇంకా ప్రైవేట్ అని చెప్పేసి. ప్రైవేట్ అని పెట్టామనుకోండి, ఇంక ఈ వీడియో ఎవరికి కూడా బయట పబ్లిక్గా కనిపించదు అనమాట, మన ఛానల్లో ప్రైవేట్గా ఉండిపోతుంది. పర్టికులర్ టైంలో మనం వీడియోని రిలీజ్ చేయాలనుకున్నట్లయితే షెడ్యూల్ ఆప్షన్ క్లిక్ చేస్తే అక్కడ మనకి ఇయర్, మంత్, అలాగే డేట్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఫస్ట్ మనం ఏంటంటే డేట్ క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత టైం అనేది మనం ఎప్పుడు ఏ టైంలో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాం అనేసి 7 hours 30 minutes. అలాగే మనం ఏఎమ్మా పిఎమ్మా, ఉదయమా రాత్రి అన్నది కూడా సెలెక్ట్ చేసుకుంటాం కదా, ఇక్కడ పిఎం సెలెక్ట్ చేసుకొని ఓకే చేయవలసి ఉంటుంది. అప్పుడు ఇక్కడ మనకి పర్టికులర్ టైం అనేది షెడ్యూల్ అవుతుంది. ఆ టైంలోనే మన వీడియో అనేది పబ్లిష్ అవుతుంది అనమాట, అందరూ చూసే విధంగా కనిపిస్తుంది. అప్పుడు దాకా ప్రైవేట్లో ఉంటుంది. ఇన్ కేస్ కిడ్స్కి సంబంధించింది అయితే ఎస్ అని పెడతాం, కాదని అంటే నో అని పెడతాం. ఇప్పుడు కింద అప్లోడ్ వీడియోని క్లిక్ చేసినట్లయితే మన వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది. వీడియో అప్లోడ్ అయ్యే ముందు ప్రాసెసింగ్ అనేది జరుగుతుంది కదా, అది ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇక్కడ చూసారు కదా, వీడియో అప్లోడ్ ప్రాసెసింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ విజిబిలిటీ వచ్చేసి షెడ్యూల్డ్ అని ఉంది కదా, ఎందుకంటే మనం టైం అనేది ఇచ్చుకున్నాం కాబట్టి షెడ్యూల్డ్ అని ఉంటుంది. అలాగే వీడియోకి సంబంధించిన రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ చూపిస్తుంది, లేకపోతే నన్ అని వస్తుంది. అలాగే వీడియో క్వాలిటీ కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. అలాగే ఇక్కడ షెడ్యూల్ పైన క్లిక్ చేసినట్లయితే మనకి షెడ్యూల్ టైం అనేది ఎప్పుడు వీడియో అప్లోడ్ అవుతుంది పర్టికులర్గా అన్నది డీటెయిల్స్ చూడవచ్చు. ఇప్పుడు మన వీడియో అప్లోడ్ అయింది కాబట్టి డాష్ బోర్డ్లోకి వెళ్ళి చూసినట్లయితే మన వీడియో డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు ఈ వీడియో పైన క్లిక్ చేసినట్లయితే ఆ వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. ఈ వీడియో అయితే ప్రస్తుతానికి షెడ్యూల్లో ఉంది. అలా కాకుండా ఇప్పుడే ఈ వీడియోని పబ్లిష్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ మళ్ళీ షెడ్యూల్లోకి వెళ్ళి ప్రైవేట్ నుంచి పబ్లిక్ అనే ఆప్షన్ని టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత సేవ్ ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే ఇమీడియట్గా ఈ వీడియో పబ్లిష్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే విజిబిలిటీ స్టేటస్ పబ్లిక్ అని వచ్చింది కదా, వీడియో అయితే పబ్లిష్ అయిపోయింది. ఈ విధంగా మనం వీడియోని షెడ్యూల్ చేసుకోవచ్చు. అలాగే షెడ్యూల్లో ఉన్న వీడియోని వెంటనే పబ్లిష్ కూడా చేయొచ్చు.